ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. శివయ్యను పూజించడం వల్ల అన్ని రకాల కష్టాల నుండి విముక్తి పొందుతారని, కోరిన కోరికలు వెంటనే నెరవేరుతాయని భక్తుల నమ్మకం. మన సనాతన హిందూ సంప్రదాయంలో శివుడిని బోళాశంకరుడని పిలుస్తారు. ఆ పరమశివుడిని సంతోషపెట్టాలంటే పెద్దగా ఖర్చు పెట్టాల్సిన పనిలేదు. కేవలం ఒక చెంబుడు నీళ్లతో శివలింగానికి అభిషేకించినా సరే ఆ శివయ్య సంతోషించి కోరుకున్న వరాలన్నీ ప్రసాదిస్తాడని నమ్మకం. ఓం నమః శివాయ అనే మంత్రానికి చాలా శక్తి ఉంటుంది. కాబట్టి ప్రతి సోమవారం రోజున మీ పూజగది ముందు కూర్చుని ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. మీ జీవితంలో ఆనందం ఏర్పడుతుంది. అలాగే మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మీ భర్త ఆదాయం బాగా పెరగాలంటే శివుడికి మారేడు దళాలను సమర్పించండి. ప్రతి సోమవారం శివుడి ముందు దీపం వెలిగించి ఆ దీపాన్ని పరమేశ్వరుడి స్వరూపంగా భావించి శ్రీ పరమేశ్వరాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే అసాధ్యం అనుకునే పనులు కూడా సాధ్యమవుతాయి. మీ మనసులో ఉన్న కోరికలు ఏవైనా సరే అవి ఖచ్చితంగా నెరవేరాలంటే ప్రతి సోమవారం ఇంట్లో పూజ చేసి ఉపవాసం ఉన్నట్లయితే మీ మనసులో ఉన్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. విపరీతమైన డబ్బు సమస్యలతో బాధపడేవారు ప్రతి సోమవారం శివాలయానికి వెళ్లి శివునికి గంధం సమర్పించండి. మీ ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి శివుని ఆశీర్వాదం పొందుతారు. ఈశ్వరుడికి అత్యంత ప్రీతిప్రాతమైన ఉపచారంలో ధూపం ఒకటి. ధూపం అంటే శివుడికి బాగా ఇష్టమట. కాబట్టి మీకు వీలైనంతవరకు శివునికి సాంబ్రాణి ధూపం సమర్పించండి. వద్దన్నా మీ ఇంటికి డబ్బు వస్తుంది. ఆ శివయ్య అనుగ్రహంతో త్వరలోనే మీరు ధనవంతులు అవుతారు. అలాగే శివలింగానికి నీటితో అభిషేకం చేసేటప్పుడు శ్రీ రుద్రాయ నమః అనే మంత్రాన్ని జపిస్తూ శివలింగాన్ని నీటితో అభిషేకిస్తే మీ కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. అలాగే శివలింగానికి పాలాభిషేకం చేసేటప్పుడు శ్రీ మహాదేవాయ నమః అనే మంత్రాన్ని జపిస్తూ శివలింగానికి పాలాభిషేకం చేస్తే సంపదకు సంబంధించిన కోరికలు నెరవేరుతాయి. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. మీ జీవితంలో డబ్బు సమస్యలు రాకుండా అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. ప్రతి ఒక్కరి పూజ గదిలో ఖచ్చితంగా శివపార్వతుల చిత్రపటం ఉంటుంది. అయితే మీ ఇంట్లో ఉన్న శివుని చిత్రపటంలో శివుని కంఠమును చూస్తా శ్రీ నీలకంఠాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒకటి రోజుల పాటు దీక్షగా జపిస్తే అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి మంచి ఆరోగ్యం లభిస్తుంది. మీ కుటుంబమంతా ఆయురారోగ్యాలతో జీవిస్తారు. అలాగే శివపార్వతుల చిత్రపటాన్ని చూస్తూ శ్రీ గౌరీప్రియాయ నమః అనే మంత్రాన్ని జపిస్తే సకల కోరికలు నెరవేరుతాయి.
జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. శివుడికి అత్యంత ఇష్టమైన పూలలో జిల్లేడు పూలు ఒకటి. శివయ్యకు జిల్లేడు పూలను సమర్పిస్తే మీ మనసులోని కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. అలాగే సంతానం లేనివారు గన్నేరు పూలతో శివుడిని పూజిస్తే సంతాన ప్రాప్తి సిద్ధిస్తుంది. ఎనిమిది గులాబీ పువ్వులతో శివుడిని ఆరాధిస్తే కైలాస ప్రాప్తి లభిస్తుందని నమ్మకం. వెలగపండు అంటే శివుడికి ప్రీతికరమైన పండు. కాబట్టి శివునికి వెలగపండు సమర్పిస్తే మీ కుటుంబానికి దీర్ఘాయుష్షు కలుగుతుంది. విభూది అంటే పరమశివునికి ఎంతో ఇష్టమైనది. కాబట్టి ప్రతి సోమవారం ఎవరైతే విభూదిని పెట్టుకుంటారో అటువంటి వారికి దారిద్ర్యబాధలు తొలగిపోయి సకల ఐశ్వర్యాలు సమకూరుతాయని నమ్మకం. శివాలయంలో ఉండే నంది చెవిలో మీ కోరికలను చెప్పుకుంటే అవి ఖచ్చితంగా నెరవేరుతాయి. నంది చెవిలో మీ కోరికలను చెప్పేటప్పుడు ముందుగా మీ గోత్రం పేరు, మీ భర్త పేరు, అలాగే మీ కోరికలను చెప్పి నంది దగ్గర పుష్పం సమర్పించాలి. ఇలా చెప్పిన మీ కోరికలు నేరుగా శివుని పాదాలు చెంతకు చేరుతాయి. నందికి శివునికి మధ్యలో అస్సలు నడవకూడదు. శివాలయంలో చాలా మంది భక్తులు గర్భగుడి వెనుక భాగాన్ని తాకి నమస్కారం చేస్తుంటారు. అయితే అలా అస్సలు చేయకూడదు. ప్రతి శివాలయంలో చండీ విగ్రహం ఉంటుంది. శివాలయానికి వెళ్ళినవారు తప్పకుండా చండీ విగ్రహం చుట్టూ ప్రదక్షిణాలు చేయాలి. రుద్రాక్షలను శివుడి ప్రతిరూపాలుగా భావిస్తారు. రుద్రాక్షలు మహాశక్తివంతమైనవి. అనుకున్న పనులు నెరవేరేందుకు, సమస్త దరిద్రాలు తొలగిపోయి సుఖసంతోషాలు పొందేందుకు ఆ పరమశివుడు మనకు ప్రసాదించిన దివ్యమైన కానుక రుద్రాక్ష. రుద్రాక్షను ధరించిన వారికి శివుని సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. తీవ్రమైన అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నవారు రుద్రాక్షలను ధరిస్తే అనారోగ్య సమస్యలన్నీ మటుమాయమవుతాయి. అయితే శివయ్య పూజా విధానంలో కొన్ని తప్పులు చేస్తే పుణ్యానికి బదులుగా నష్టాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. శివుని ఆరాధనలో కొన్ని ముఖ్యమైన నియమాలను ఖచ్చితంగా పాటించాలి. శివుడిని పూజించేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ పసుపును ఉపయోగించకూడదు. పసుపుతో శివుడిని పూజించడం వల్ల శివయ్య ఆగ్రహానికి గురి కావలసి వస్తుంది. శివలింగానికి కాని శివుని పటానికి కాని కేవలం గంధం బొట్లు మాత్రమే పెట్టాలి. శివుడు కేవలం లింగ రూపంలో దర్శనం ఇస్తాడు. అయితే ఇతర దేవుళ్లను మాత్రం పదాలను తాకి నమస్కరిస్తాము. కాని శివలింగాన్ని శిరస్సుతో తాకి నమస్కరిస్తారు. ఇటువంటి మహిమాన్వితమైన శివలింగాన్ని పూజిస్తే భక్తుల కష్టాలన్నీ తొలగిపోతాయి. పరమపవిత్రమైన బిల్వపత్రాలతో శివుడిని పూజిస్తే శివుని సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. శివుడికి ఇష్టమైన బిల్వపత్రాలు సమర్పించడం వల్ల ఆయన అనుగ్రహం తప్పక లభిస్తుంది. అయితే మనలో కొంతమంది తెలియక బిల్వపత్రాలతో పాటు తులసి ఆకులు కూడా సమర్పిస్తారు. కాని పొరపాటున కూడా తులసి దళాలను శివునికి సమర్పించకూడదు. శివుడిని పూజించే ముందు వినాయకుడిని పూజించాలి. ఎలాంటి పూజ చేసినా సరే ముందుగా వినాయకుడిని పూజించాలని స్వయంగా ఆ పరమేశ్వరుడే వివరించాడు.
శంకుపుష్పాలతో శివుడిని పూజిస్తే సకల పాపాలు తొలగిపోతాయి. పారిజాత పుష్పాలతో శివుడిని పూజిస్తే మీ ఇంటి సంపద పెరుగుతుంది. పెళ్లి కానివారు ప్రతి సోమవారం ఉపవాసం ఉంటే మంచి వివాహ సంబంధం కుదురుతుంది. ఎవరి జాతకంలో అయితే అష్టమ శనిదోషాలు ఉంటాయో అలాంటివారు శివయ్యకు జమ్మి ఆకులను సమర్పిస్తే మీ జాతక దోషాలన్నీ తొలగిపోయి మీ జాతకంలో అదృష్టం పెరుగుతుంది. ఏదైనా ఒక సోమవారం రోజున బ్రాహ్మణులకు బియ్యం దానం మీ ఇంటి పేదరికం తొలగిపోయి ఐశ్వర్యం సిద్ధిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.